గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ దీపారాధన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గ్రామ కమిటీ వారికి ధన్యవాదములండి. తిరుపతిలో లడ్డూని కల్తీ చేసిన గత వైఎస్ఆర్ ప్రభుత్వానికి వైఖరికి నిరసనగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మీ అందరూ వచ్చేసినందుకు నా ధన్యవాదములు. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అంటే అజ్ఞానం నుంచి మనం మనల్ని జ్ఞానం వైపు నడిపించే మంత్రం ఇది. అలాగే చీకటి నుంచి వెలుతురులోకి నడిపించే మంత్రం అది. ఈ మంత్రం విశ్వానికి అందరికీ కూడా ఆధారమై ఉన్నది. అలాగే ఈ దీపారాధన కార్యక్రమం కూడా ప్రజల్లో కానీ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేస్తున్న గత వైసీపీ ప్రభుత్వ గమనకాలని మేము నిరసన తెలియ తెలియజేయడానికి, ఖండించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసామండి. గత వైసీపీ పాలనలో జరిగినటువంటి దాష్టీకాలని ఈ వాళ్ళు సమర్థించుకుంటున్న తీరు చూస్తుంటే వాళ్ళని ఎప్పటికీ బాగు చేయలేమని, వాళ్ళని ప్రజల్ని ఏమార్చి తరచుగా అబద్ధాలను ప్రచారం చేయడంలో వాళ్ళు పండిపోయి ఉన్నారని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. గత పద్దెనిమిది నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన విషయం తిరుపతి లడ్డు విషయంలో ఇది కల్తీ జరిగిందని, దీన్ని ఇలాంటి దురాచారాలు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని, ఇటువంటి దురాచారాలని అడ్డుకట్ట వేయాలంటే హిందూ ఈ సనాతన హిందూ సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలంటే హిందూ ధర్మ రక్షణ పరిషత్ పరిషత్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థన మేరకు ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఒక సిట్ను C B I, Central Bureau of Investigation C B I ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఈ బృందం ద్వారా విచారణ జరిపించింది. ఈ పద్దెనిమిది నెలల్లో ఈ విచారణలో లోతైన విచారణ చేసి ఆ తేల్చింది ఏమిటంటే, తిరుపతిలో గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సుమారు అరవై ఎనిమిది లక్షల లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడి వాడడం జరిగింది అని చెప్పి నిర్ధారించారు. అయితే ఇది వాస్తవానికి నెయ్యే కాదు, ఒక మన రైతాంగం ఉన్నటువంటి ఈ గ్రామ గ్రామాలలో మనందరికీ తెలుసు, ఒక కేజీ నెయ్యి తయారవ్వాలంటే రమారమి మంచి ఫ్యాట్ ఉన్న పాలు కనీసం ఐదు నుంచి ఏడు లీటర్లు అవసరం అవుతుంది. అలాంటిది అరవై ఎనిమిది లక్షల లడ్డు కేజీల నెయ్యి కావాలంటే కనీసం మనకి ఇరవై కోట్ల లీటర్ల పాలు కావాలి. ఇరవై కోట్ల లీటర్ల పాలు అంటే మీరు ఊహించండి అలా ఎంత ఉంటుంది అనేది. గత వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఎలా ఉందంటే, కనీసం ఒక్క పాల చుక్క, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కనీ ఆలోచించండి, పది మందికి చెప్పండి. ఎందుకంటే కనీసం ఒక్క పాల చుక్క, మీరు గమనించండి, ఖచ్చితంగా రెండోసారి కూడా చెప్తున్నాను, మీరు ఒక్క పాల చుక్క లేకుండా ఇరవై కోట్ల లీటర్ల పాలతో తయారు చేయవలసిన అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని వాడింది వాడినట్టుగా చూపించి కేవలం కేజీకి ఇరవై ఐదు రూపాయల కమిషన్ కోసం కక్కుర్తిపడ్డాడు ఒక దౌర్భాగ్యుడు హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. అలాంటి అలాంటి సిట్ రిపోర్ట్ ఖచ్చితంగా ఏం చెప్పిందంటే అందులో నెయ్యి అనేది లేదు అని చెప్పింది. అయితే దీనికి ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం ఏంటంటే, గతంలో మీరు ఏదో జంతుకం అన్నారు, ఆ జంతుకం లేదు అని చెప్పేసి అన్నది రిపోర్ట్ అని చెప్పి. అరే బుద్ధున్నవాడు ఎవరైనా గడ్డి తింటున్నావా, అన్నం తింటున్నావా నువ్వు? అందులో మొత్తం నెయ్యి పాల చుక్క లేకుండా నువ్వు అరవై ఎనిమిది కేజీలు అరవై ఎనిమిది లక్షల కేజీలు నెయ్యి వాడినట్టు చూపించావంటే అందులో కల్తీ జరగలేదని చెప్పడానికి నువ్వు ఎవరు? అసలు నువ్వు నెయ్యి చుక్కే వాడలేదు, అంతా కెమికల్స్ వాడి వాడి చేసినటువంటి సింథటిక్, అందులో కలర్ కూడా కేవలం ల్యాబ్ టెస్టింగ్ వెళ్తుందని చెప్పేసి సెంట్రల్ ఫుడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి టెస్టింగ్ వెళ్తుంది. తిరుపతిలో తిరుపతిలో సప్లై అయిన ప్రతి నెయ్యి నెయ్యి ట్యాంకర్ కూడా సెంట్రల్ సిఎఫ్ఆర్ఐ అంటారు, సెంట్రల్ ఫుడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి దానికి రీసెర్చ్ వెళ్తుంది, టెస్టింగ్ వెళ్తుందని చెప్పేసి ఆ టెస్టింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళు చూసే అంశాలు ఏవైతే స్మెల్, రంగు రంగు రుచి, వాసన అంటారు చూడండి, అలాగా ఆ రంగు వచ్చేయడానికి ఒక ఒక కెమికల్, రుచి రావడానికి ఒక కెమికల్, వాసన రావడానికి ఒక కెమికల్ వాడి ఈ కమిషన్ కోసం కక్కుర్తిపడి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు ఆ రోజు సుబ్బారెడ్డి అనే ఆయన ఉన్నాడు. ఆయన తీర్మానం నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి ద్వారా అర్హత లేని కంపెనీలకి భోలే బాబా అని డైరీ డైరీ కంపెనీ కదా మనకి నెయ్యి సప్లై చేస్తుంది. ఆ డైరీ సప్లై చేయాలంటే ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ మినిమం ఉండాలి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం. తిరుపతిలో స్వామివారికి నెయ్యి సప్లై చేయాలంటే ఇన్ని కోట్ల బిజినెస్ చేసి ఉండాలని చెప్పేసి ఉండాలి. దాన్ని అతనికి కాంట్రాక్ట్ ఇవ్వడానికి వాళ్ళు యాభై కోట్లు బిజినెస్ ఉంటే చాలని చెప్పి తగ్గించేశారు. ఇలాగా రూల్స్ రెగ్యులేషన్స్ అర్హత లేని వాడిని పైకి తీసుకురావడానికి తగ్గించేసి వాళ్ళకి ఇచ్చి ఆఖరికి పిఏ ఆ పిఏ అన్న వాళ్ళకి ఈ రోజు ఈ కాలంలో పిఏ అనే పదం వాడుతుంటేనే భయం వస్తుంది, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ. అలాంటి పిఏకి యాభై లక్షలు ఒకసారి, యాభై లక్షలు ఒకసారి, యాభై లక్షలు ఒకసారి అకౌంట్లో వేసినట్టుగా రుజువులు వచ్చినాయి సిట్టు దర్యాప్తులో. ఇది ముమ్మాటికి నువ్వు తప్పు చేద్దామనే ఉద్దేశంతో రెండు వందల యాభై కోట్ల స్కామ్ చేసి ఈ రోజు కల్తీ లేదు, జరగలేదు అని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్తున్నావు అంటే నువ్వు మనిషివా నిజంగా అవునన్నా? అసలు నువ్వు అంతర్వేదిలో ఒకరోజు రథం తగలబడిపోతే పిచ్చోడు తగలబెట్టాడు అన్నారు. అక్కడ రాముడి విగ్రహం తగల తల తెగిపోతే పిచ్చోడు అన్నారు. అలాగే ఇలాంటి దుర్మార్గాలు ఎన్నో చేశారు రామతీర్థంలో, దుర్గగుడిలో వెండి సింహాసనాలు దొంగిలించారు. ఇలాంటి దుర్మార్గాలు అన్నీ చేసుకుంటూ పోతూ మీరు హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తున్నాం. మీరు చేసిన ముమ్మాటికి ఆల్రెడీ మీరు దిగజారిపోయారు. ఇంతకు మించి ఇంతకు మించి దిగజారడానికి మీకు స్థానం లేదా అన్నట్టుగా దిగజారిపోతున్నారు మీరు కనీసం. సో ఈ వైసీపీ యొక్క ఇలాంటి దురాగతాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారిని, ఇటీవల ముఖ్యమంత్రి గారిని అసభ్య పదజాలంతో తిట్టిన అంబటి రాంబాబు గారు, మీరు రెచ్చగొట్టే ధోరణిలో పాలన అంటే కూడా రెచ్చగొట్టడం కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న మనిషిని దుర్భాషలాడితే జనాల్లో కోపతిరితులు రావండి. ఖచ్చితంగా అది కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధంగా తిరుమల పవిత్రతను దెబ్బతీసిన ఈ వైసీపీ, గత వైసీపీ ప్రభుత్వం అందుకే పదకొండు ఓడిపోయి పదకొండు సీట్లు పరిమితమైంది. రాబోయే ఎన్నికల్లో వీళ్ళకి గట్టిగా గుణపాఠం చెప్పి ఒక ఒక సీటుకి పరిమితం చేస్తారని కనీసం ప్రజలు ఆ విధంగా గుణపాఠం చెప్తారని చెప్పేసి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. దీనికి ప్రజలకి ముందుగా నువ్వు ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి కల్తీ జరగలేదు దమ్ముంటే కల్తీ జరగలేదు ఖండించమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి నేను సవాల్ ఇస్తున్నాను.